హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Mee Jessie Tho. ఈరోజు నేను మీకు ఒక Healthy రెసిపీని చూపించబోతున్నాను. మీరు ఈ పాటికే థంబ్నైల్లో చూసుంటారు కదా, అదేంటంటే మునగాకు కారపొడి అండి. మునగాకు గురించి మనం చెప్పుకోవాలంటే మునగాకుని ఒక ఔషధాల గని అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇందులో లేని ఔషధ గుణం అంటూ లేదు. ఇది క్యాన్సర్ పేషెంట్స్కి చాలా మంచిది. అలాగే దీంట్లో anti-inflammatory properties అంటే వాపుని తగ్గించే గుణాలు ఉన్నాయి. అలాగే ఇది anti diabetic అండి, అంటే షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఇందులో హై అమౌంట్ ఆఫ్ Iron ఉండటం వల్ల ఇది హిమోగ్లోబిన్ లెవెల్స్ని పెంచుతుంది. అలాగే ఇందులో Calcium, Magnesium, Protein కూడా ఎక్కువగా ఉంటాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ మునగాకుని మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మన హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు ఈ మునగాకుతో నేను కారపొడిని రెడీ చేయబోతున్నాను. అయితే ఈ కారపొడి కోసం నేను ఏవే పదార్థాలు తీసుకున్నానో దాని తయారీ విధానం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నేనైతే మునగాకుని తీసుకొని శుభ్రంగా దాన్ని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని ఆరబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద ఇలా ఆరబెట్టుకున్నాను. ఇలా ఆరబెట్టుకోవటం వల్ల మునగాకు అనేది ఆరిపోయి మనం కారపొడి చేసుకున్నప్పుడు అది ఎక్కువ రోజులు నిలవ ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇలా ఒక కాటన్ క్లాత్లో ఈ మునగాకుని ఆరబెట్టుకోవాలి కడిగేసి. ఇప్పుడైతే నేను ఈ మునగాకు కారపొడిలో ఏవే పదార్థాలు వాడుతున్నానో మీకు చూపిస్తాను. అయితే ఈ రెసిపీలోకి వెళ్ళబోయే ముందుగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ మునగాకు కారపొడిలో ఏవే పదార్థాలు వాడుతున్నానో అవి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్గా ఇదిగోండి, ఇది పచ్చిశనగపప్పు. ఇది ఒక రెండు పెద్ద స్పూన్లు తీసుకున్నాను. తర్వాత ఇది కూడా రెండు స్పూన్లు తీసుకున్నాను. ఇది మినపగుండ్లు. ఈ పచ్చిశనగపప్పు, మినపప్పు ఎందుకు తీసుకున్నానంటే వీటి వల్ల కారపొడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇవి వేయించుకుంటాం కాబట్టి కారపొడిలో ఇవి మంచి క్రంచీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కారపొడి. తర్వాత నేను ఒక రెండు పెద్ద స్పూన్లు ధనియాలు తీసుకున్నానండి.
ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు ఒలిచి ఇలా తీసుకున్నాను. తర్వాత ఇవి ఎండుమిరపకాయలండి. ఎండుమిరపకాయలు తొడిమలు తీసేసిన ఎండుమిరపకాయలు ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత ఒక చిన్న ముక్క చింతపండు తీసుకున్నాను. చాలా తక్కువ తీసుకోవాలి చింతపండు. మీ కారం యొక్క ఘాటును బట్టి మీరు ఎండుమిరపకాయలని తగ్గించుకోవచ్చు లేదా పెంచుకోవచ్చు. తర్వాత ఇవి నువ్వులండి. నువ్వుల్ని నేను ఒక పెద్ద స్పూన్ తీసుకున్నాను. అలాగే జీలకర్ర కూడా నేను ఒక పెద్ద స్పూన్ తీసుకున్నాను. నువ్వుల్లో కూడా హై Calcium ఉంటుంది కాబట్టి ఇవి కూడా నేను వేసుకుంటున్నాను. తర్వాత సరిపడా ఉప్పు వేసుకుంటాను. ఈ దినుసులు ఇవన్నీ వేయించుకోవటానికి తగినంత ఆయిల్ తీసుకున్నాను. మునగాకునైతే మీకు మొదట చూపించాను కదా, ఆ మునగాకు చక్కగా ఆరిపోయిందండి. ఇలా నేను ఒక బౌల్ నిండా మునగాకును తీసుకున్నాను. ఇది దాదాపు ఒక వంద గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడైతే తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయింది. ఇప్పుడు దీనిలోకి ఒక్క స్పూను ఆయిల్ వేసుకున్నాను. చాలా తక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ముందుగా పచ్చెనపప్పుని అలాగే మినపప్పుని వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకుంటున్నాను. నేను కొంచెం పప్పులు ఎక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే పప్పుల్లో Protein ఉంటుంది. అలాగే ఇవి వేగిన తర్వాత కారపొడిలో చాలా టేస్టీగా ఉంటాయి, క్రంచీగా ఉంటుంది కారపొడి అనేది. వీటితో కారపొడికి మంచి టేస్ట్ వస్తుంది. అందుకని నేను కొంచెం పప్పులు ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటప్పుడు మనం ధనియాలు కూడా యాడ్ చేసుకుందాము. ఈ పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు వేసుకుని ఒక వన్ మినిట్ అయిందండి. ఇవి దోరగా వేగుతున్నాయి. ఇప్పుడు నేను దీనిలోకి ధనియాలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. నువ్వుల్ని ఇప్పుడే వేసుకోనండి, నువ్వుల్ని లాస్ట్లో వేసుకుంటాను, ఎందుకంటే నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి. ఇప్పుడు జీలకర్ర కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను.
మంచి స్మెల్ అయితే వస్తుందండి. చక్కగా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిపోతున్నాయి పప్పులు, ధనియాలు ఇవన్నీ. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఆయిల్ ఏమీ వేసుకోకుండా ఈ మునగాకుని లైట్గా ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మునగాకుని ఇలా డ్రైగా వేయించేసుకున్నాను, ఆయిల్ వేయకుండా. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుంటాను ఒక గిన్నెలోకి. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూను మాత్రమే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయల్ని దోరగా వేయించుకుంటున్నాను. దీంట్లోకి వెల్లుల్లిని కూడా యాడ్ చేస్తున్నాను. మిరపకాయలు ఆల్మోస్ట్ వేగిపోయినాయి అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నువ్వుల్ని యాడ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొనే వేస్తున్నాను, ఎందుకంటే నువ్వులు చాలా త్వరగా వేగుతాయి, ఎక్కువ హీట్ అవసరం లేదు. ఇప్పుడు ఫైనల్గా నేను ముందుగా వేయించి పెట్టుకున్న ఈ మునగాకుని కూడా ఇందులో వేసి వేయించుకుంటున్నాను. వీటన్నిటిని స్టవ్ ఆఫ్ చేసే ఉంచానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను నువ్వులు అలాగే వేయించుకున్న ఈ మునగాకుని వేసుకుంటున్నాను. ఈ మునగాకు కొంచెం ఆయిల్లో లాస్ట్లో ఇలా ఫ్రై అయితే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుంది, అందుకని లాస్ట్లో ఈ మునగాకు వేసి వేయిస్తున్నాను. ఈ హీట్ దానికి సరిపోతుంది, ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారనివ్వాలి. చల్లారాక నేను వీటన్నిటిని మిక్సీ పట్టుకునేటప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వేయించుకున్న పచ్చెనగపప్పు, మినపప్పు అలాగే ధనియాలు చక్కగా చల్లారిపోయాయండి. చల్లారిన తర్వాత మాత్రమే వీటిని మిక్సీలో మనం పౌడర్గా చేసుకోవాలి. నేను దీనికోసం ఒక డ్రై మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో తడి ఏమి ఉండకూడదండి. ఒక తడి లేని మిక్సీ జార్ తీసుకొని దానిలో ముందుగా ఈ పప్పులన్నిటిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను అన్ని పప్పుల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నాను.
ఫస్ట్ ఇవి మిక్సీ వేసుకున్న తర్వాత నేను తర్వాత వీటిని యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేసుకుంటాను. ఇప్పుడైతే వీటిని మిక్సీ వేసుకొని మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను పచ్చెనపప్పు, మినపప్పు, ధనియాల్ని ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నాను. ఇవి మరీ మెత్తగా పౌడర్ లాగా చేసుకోకూడదు. చూడండి, ఇలా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనకి కారపొడిలో క్రంచీగా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మరి మెత్తగా పొడిలాగా చేసుకోకూడదు. ఇప్పుడు నేను దీనిలోకి మిరపకాయలు అలాగే చిన్నుల్లిపాయలు, చింతపండు యాడ్ చేసుకుంటాను. తర్వాత దానిలోకి ఒక రెండు స్పూన్లు సాల్ట్ కూడా యాడ్ చేసి వీటన్నిటిని మళ్ళీ నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని గ్రైండ్ చేసిన తర్వాత లాస్ట్లో నేను వేయించుకున్న మునగాకుని వేసి ఫైనల్గా గ్రైండ్ చేసుకుంటాను. ఇవి అవన్నీ గ్రైండ్ చేసి మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. చక్కగా ఇవన్నీ మెదిగిపోయాయి. ఇలా పొడి పొడిగా, అంటే మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీనిలోకి మునగాకుని యాడ్ చేసుకుంటాను. చూడండి, ఫైనల్గా నేను మునగాకు నువ్వుల్ని కూడా యాడ్ చేసుకున్నాను ఇందులోకి. ఇప్పుడు నేను దీన్ని మరొకసారి మిక్సీ పట్టుకొని వస్తాను. మునగాకు కూడా వేసి మిక్సీ పట్టుకున్నానండి. చూడండి, చక్కగా మెరిగిపోయింది మునగాకు ఇంకా నువ్వులు, మనం వేసుకున్న పదార్థాలన్నీ చక్కగా మెరిగిపోయింది. మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. దీని వాసన గుమగుమలాడిపోతుందండి. ఎప్పుడెప్పుడు రైస్లో వేసుకొని దీన్ని తిందామా అని నాకైతే చాలా ఆసక్తిగా ఉంది. దీన్ని మొదటి ముద్దలో కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా మంచిదండి హెల్త్కి, డైజెషన్ కూడా చక్కగా అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ మునగాకు కారం పొడితో అన్నం తినటానికి వేడివేడి అన్నం పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసి మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. మునగాకు కారం పొడి గుమగుమలాడిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ మునగాకు కారపొడితో ఇప్పుడు టేస్ట్ చూసేస్తున్నాను ఫ్రెండ్స్.
అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది, అమృతంలాగా ఉందండి. సో మీకు కూడా ఈ మునగాకు కారపొడి రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ అండ్ Healthy రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching friends. Take care. Bye.